హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య.
idtv మన ఉనికి మన వాణి.
ఈరోజు మనం చర్చించుకోబోతున్న టాపిక్ ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న కొత్త కొత్త టెక్నాలజీ మరియు భవిష్యత్ మధ్య ఉన్న సంబంధాల గురించి చర్చిద్దాం. మీరు ఎప్పుడైనా ghibli చిత్రాలను చూసారా? ఇప్పుడు ఏఐ టెక్నాలజీతో వాటి శైలి మార్చి కొత్త చిత్రాలు సృష్టించడం ఒక కొత్త ట్రెండ్గా మారింది. అలాగే Sam Altman, open A I C E O A I భవిష్యత్తు గురించి చేసిన కొన్ని ట్వీట్లు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. అతను పేర్కొన్నట్టు ఏఐ మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుందో మరియు అది మన సమాజంలో ఎలా మార్పులు తీసుకొస్తుందో చూస్తున్నాం. దానితో పాటు studio Ghibli founder Hayao Miyazaki రెండు వేల పదహారులో ఏఐ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. అతను తెలిపిన విధంగా ఏఐ క్రియేటివిటీని ఎక్స్పెండ్ చేయడం మంచిదే, కానీ మన ప్రతిభ ఇంకా ప్రాముఖ్యమైందని మనం గుర్తించాలని తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. ఈ వీడియోలో మనం Ghibli, Sam Altman, Hayao Miyazaki వ్యాఖ్యలు మరియు ఏఐ భవిష్యత్తు గురించి చర్చించి మన జీవితాలను ఎలా మార్చే దిశలో ఇది ముందుకు వెళ్తుందో విశ్లేషిద్దాం. ఏఐ మన సమాజంలో మరియు సాంకేతిక రంగంలో చోటు చేసుకుంటున్న అద్భుతమైన మార్పులను భవిష్యత్తులో మన జీవనశైలిని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. మార్చి ఇరవై ఆరున చేసిన ఒక ట్వీట్లో అతను సూపర్ ఇంటెలిజెన్స్ సృష్టించడంలో తన పది సంవత్సరాల ప్రయాణాన్ని వివరించాడు. మొదటి ఏడున్నర సంవత్సరాలు ఎవరిని పట్టించుకోకుండా గడిచాయని, ఆ తర్వాత రెండున్నర సంవత్సరాలు అతనికి ప్రతిదానికి ద్వేషం ఎదురైందని చెప్పాడు. అప్పుడు అతనికి ఏకంగా వందలాది మెసేజ్లు వచ్చాయి. వాటిలో ఒక మెసేజ్, చూడు నేను నిన్ను ghibli స్టైల్లో మార్చాను, హాహా అని ఉందని చెప్పాడు. ఈ మెసేజ్ అతను ఎంతగానో బాధ పెట్టిందని అన్నాడు. తన విద్య, వైద్య, ఉద్యోగ రంగాల్లో అనేక మార్పులకు నేను పది సంవత్సరాలు కష్టపడి chatgpt అభివృద్ధి చేస్తే ప్రజలు వీటిని ఈ విధంగా వాడడం బాధాకరమన్నారు. తన మరో ట్వీట్లో ప్రజలు జనరేట్ చేసే ghibli ఫోటో వాళ్ళ వాళ్ళ కంపెనీల జీపీయూలు తట్టుకోలేకపోతున్నాయని, వాటి వల్ల ఉద్యోగులకు నిద్ర లేకుండా పోతుందని వాపోయారు. ఇది ఇలా ఉండగానే ghibli ఫోటోలకు ఛార్జ్ పెట్టాల్సి వస్తుందని చెప్పాడు. మరియు ghibli స్టూడియో ఒకప్పుడు ప్రపంచానికి అద్భుతమైన సినిమా అనుభవాలు అందించింది. Spirited Away, My Neighbour Totoro, Howl's Moving Castle వంటి చిత్రాలను ghibli ఒక ప్రత్యేకమైన స్థానంలో సంపాదించుకుంది. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అభివృద్ధి కావడంతో ghibli శైలిలో ఎన్నో కొత్త చిత్రాలు ఏఐ ద్వారా సృష్టించబడుతున్నాయి. మిడ్ జర్నీ మరియు డైల్ డాట్ ఈ వంటి టూల్స్ ఈ శైలిలో చిత్రాలను తయారు చేస్తున్నాయి. సోషల్ మీడియా వేదికపై ఈ చిత్రాలు విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. Ghibli studio founder Hayao Miyazaki రెండు వేల పదహారులో ఏఐపై చేసిన వ్యాఖ్యలను కూడా ఇప్పుడు వైరల్గా మారాయి. మియాజాకి చెప్పిన దాని ప్రకారం ఏఐ మన జ్ఞానం మరియు సృజనాత్మకతను విస్తరించే సాధనం కావచ్చు, కానీ అది ఎప్పటికీ మన భావోద్వేగాలు మరియు మన మానవీయతను పూర్తిగా ట్రాన్స్ఫర్ చేయలేదని పేర్కొన్నారు. Ghibli, సామ్ ఆల్ట్మన్ మరియు హయావో మియాజాకి చేసిన వ్యాఖ్యలు ఇవి మనం ఏ టెక్నాలజీని ఎలా అంగీకరించాలో, దాని ప్రాధాన్యతని మన జీవితంలో ఎలా చేర్చుకోవాలో చూసేలా చేస్తున్నాయి. ఏఐ యొక్క ప్రగతిని మనం ఎలా ఉపయోగించాలో, దానితో మన ప్రతిభను మరియు సృజనాత్మకతను ఎలా పాటించాలో అన్నది చాలా ముఖ్యం. ఏఐ మనకు అనేక మార్పులను తెచ్చిపెడుతున్నా మనం దాన్ని సృష్టించడానికి, దాన్ని నియంత్రించడానికి, మన సామర్థ్యాన్ని కాపాడుకోవడానికి ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడం మన బాధ్యత. ఏఐ మనకు సమర్థవంతమైన సేవలు అందించే ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది. కానీ దాన్ని సరైన దిశలో ఉపయోగించుకుంటున్నామా లేదా అన్నది మన చేతుల్లోనే ఉంది. భవిష్యత్తులో ఏఐ ద్వారా మన జీవితం ఎలా మారబోతుందో మనం ముందస్తుగా తెలుసుకోవాలి. ఏఐలో అభివృద్ధిని గమనించడానికి మన సమాజం దాన్ని ఎలా అంగీకరించాలో, దాని ద్వారా ఎదురయ్యే సవాళ్ళను ఎలా ఎదుర్కోవాలో అన్వేషించాలి. ఇప్పుడు Ghibli అన్న ఫొటోస్ జనరేట్ చేయడం ద్వారా ఎంత మంచి అయితే జరుగుతుందో అంత ప్రమాదం కూడా ఉంది. వీటిని ముందుగానే గమనించి మనుషులందరూ కూడా ఏఐని వాడే విధానంలో చాలా జాగ్రత్తలు పాటించాలని చెప్పి దాని సీఈఓ అండ్ మిగతా వారు కూడా చెప్తున్నారు. సో ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్స్ కోసం మా ఐడిటీని సబ్స్క్రైబ్ చేసుకోండి.